మనం తీసుకున్న 3 రకాల ఆకుల్ని బాగా కడిగేసి మట్టి లేకుండా శుభ్రం చేసుకుని వాటిని మెత్తటి కాటన్ గుడ్డ పైన ఈ ఆకులన్నింటినీ పల్చగా పోసేసి బాగా ఆరనివ్వాలి, తడి లేకుండా. అట్లా బాగా పొడి పొడిగా ఆరిన తర్వాత వాటిని సన్న సెక మీద కదుపుకుంటూ దోరగా వేగనివ్వాలి. మనం పట్టుకుంటే కూడా విరిగేటట్లుగా ఉండాలి. ఆ స్థితి వచ్చినప్పుడు పొయ్యి మీద నుంచి మెల్లగా దింపేస్తాం. మసాలా సిద్ధం చేసుకోవడానికి ముందు చిన్న నాన్ స్టిక్ పాత్ర పెట్టి అందులో పచ్చిశనగపప్పు, మినపప్పు ఈ రెండు దోరగా వేగనివ్వాలి. అందులో ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఈ మూడు వేసేసి ఇవన్నీ దోరగా వేగనిస్తాం. వీటితో పాటు వేరుశనగపప్పులు, నువ్వులు కూడా వేసేసి ఈ రెండు దోరగా వేగనిస్తాం. ఇక అన్ని సిద్ధమయ్యాయి. ఇక కారపొడి కొట్టుకోవటానికి మిక్సీ జార్ తీసుకుని అందులో వేపించిన మసాలా అంతా కూడా అందులో వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుంటాం. అవి నలిగిన తర్వాత అందులో వేపించిన 3 ఆకుల్ని వేసేసి మూత పెట్టేసి గ్రీన్ కారపొడి అట్లా ముక్కా చెక్కలాగా చేసుకుంటాం.